హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక మంచి డిఐవై అయితే చూపిస్తున్నాను. ఇది అలోవెరాతో. చాలామందికి stretch marks అంటే పిల్లలు పుట్టిన తర్వాత బిడ్డ సార్లు అంటారు కదా, అవి ఉంటా ఉంటాయి కదా, అవి ఈజీగా బయట కెమికల్స్తో కూడిన ప్రోడక్ట్స్ వాడకుండా పోగొట్టుకోవడానికి నేను సింపుల్ రెమెడీ అయితే చెప్తాను. ఇది మీరు ఒక వన్ మంత్ మీరు కంటిన్యూగా నైట్ పడుకునే ముందు అప్లై చేసుకుని మార్నింగ్ మీరు డైలీ స్నానం చేసినట్టు చేసేసినట్లయితే మీరు రిజల్ట్ అనేది చాలా బాగా చూస్తారు. నేను బయట కెమికల్తో కూడిన ప్రోడక్ట్స్ నేను చాలానే కొన్నా, అవన్నీ వాడి వాడి విసుగెత్తిపోయి మా ఫ్రెండ్ సజెషన్ మీద ఇది ట్రై చేస్తే ఇది చాలా బాగా అయితే యూజ్ అయింది. మా బాబు చూసారు కదా ఎంత అలా అరుస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్, మా బాబును ఉయ్యాల్లో వేసి నేను ఆ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఎందుకే వీడియోస్ అయితే చేయడం కుదరట్లే. పండుకున్నాను, పండుకో, షూ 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 షూ. అందుకనే షార్ట్గా అయితే వీడియో షూట్ చేసి చెప్పేస్తాను మీకు. ఫస్ట్ ఈ అలోవెరాని ఇక్కడ ఉంటాయి కదా ముళ్ళు, అవి ఇక్కడిది మొత్తం అంతా క్లీన్ చేసుకుని ఇది వాటర్తో కడగండి ఫ్రెండ్స్. వాటర్తో కడిగేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకోండి. ఇవి చూసారుగా, నేనైతే ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నా. ఇది ఎందుకు ఇలా ఉంచానని డౌట్ రావచ్చు. ఇది ఏంటంటే కొంతమందికి ఏంటి కాలిన గాయాలు కానీ ఆపరేషన్ అయిన తర్వాత స్కిన్ కొంతమందికి బ్లాక్ అవుతుంది. ఆ ప్లేస్లో దీని మీద కొంచెం పసుపు వేసి రాస్తే అది నార్మల్ స్కిన్ అవుతుంది. ఇది నేను ట్రై చేస్తాను, బాగానే పనిచేస్తుంది. మీకు ఒకవేళ కావాలంటే ఇది కూడా యూస్ చేసుకోవచ్చు. నాకేంటంటే చేతికి ఆపరేషన్ అయింది, అక్కడ చే మొత్తం బ్లాక్నెస్ వచ్చేసింది. ఆ బ్లాక్నెస్ పోవడానికి డాక్టర్ అయితే నాకు సజెస్ట్ చేశారు. నేను అందుకనే ట్రై చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక లోతుగా ఉండే కళాయి పెట్టుకోండి. కొంచెం లోతుగా ఉన్నదే పెట్టుకోండి, ఎందుకంటే ఆయిల్ పైకి పొంగే ఛాన్సెస్ లేకుండా ఉంటుంది. దాంట్లో ఏం చేస్తారంటే ప్యూర్ కోకోనట్ ఆయిల్, మీరు గానుగలోదైనా పర్లేదు, లేదంటే పారాషూట్ అయినా పర్లేదు, ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. అందుకని చెప్పేసి అది చెప్తున్నాను. ఒక్క చిన్న టీ గ్లాసుడు, ఈ టీ గ్లాసుడు అయితే మీకు సరిపోతుంది చాలా. ఒక వన్ మంత్కి అయితే సరిపోతుంది. ఫ్రెష్గా తయారు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇందులో వచ్చేసి ఈ అలోవెరా వేసేయడమే ఫ్రెండ్స్, ఇంకేం కాదు. ఈ అలోవెరా వేసేసి ఒక ఈ అలోవెరా మొత్తం బ్లాక్ అవ్వాలి ఫ్రెండ్స్. బ్లాక్ అవ్వే వరకు మరిగించుకోవాలి మీరు. ఈ జ్యూస్ మొత్తం ఆయిల్లోకి వచ్చేటట్టు మరుగుతుంది, నేను చూపిస్తాను. అలాగైతే మీరు మంచిగా బాగా చేసుకోండి. అంతలోకి మా మానస్ ఏడుస్తున్నా చూసేస్తాను. ఇది మొత్తం మీరు సిమ్లో పెట్టి ఉంచండి ఫ్రెండ్స్. ఇది ఇలా లోతుగా ఉండి కళాయి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఇలా పొంగుతుంది కదా, అది పైకి పొంగకుండా అడుగునే ఉంటుంది వాటర్. ఈ జల్లు అంతా ఓ ఇది చూసారా, ఈ అలోవెరా అనేది మనకి కొంచెం కలర్ మారింది కదా, ఇంకా కలర్ మారాలి. ఇది మొత్తం గ్రీన్గా ఉండేది కొంచెం లైట్ ఎల్లో కలర్లోకి వచ్చింది కదా. ఇది మొత్తం మనకి బ్లాక్గా అయిపోతే ఈ జెల్ మొత్తం ఆయిల్లోకి వెళ్ళిపోద్ది అనమాట. అలా అయితే మనం మరిగించుకోవాలి. అలా మరిగించినప్పుడే stretch marks అనేవి మనకు పోతాయండి. బయట వేరే వేరే ప్రోడక్ట్స్ ఏం కొనాల్సిన పని లేదు. అవి కొంటే కెమికల్స్తో కూడినవి కాబట్టి దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వచ్చినాయి. నాకైతే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వచ్చినాయండి. ఒక్కొక్క ఒక ప్రోడక్ట్ కొన్నాను, దాని పేరు ఎందుకులే, కానీ దానివల్ల అంతే నాకు చిన్న చిన్న అంటే బెల్లి మొత్తం చిన్న చిన్న పింపుల్స్ లాగా వచ్చేసి ఎంత దారుణంగా తయారయిందంటే చాలా దారుణంగా అయింది. ఇంకా అప్పటి నుంచి నేను అనుకున్నా బయట ప్రోడక్ట్స్ నేను ఏం కొనకూడదు, ఇంట్లో న్యాచురల్గా తయారు చేసినవి మాత్రమే వాడాలని చెప్పేసి అప్పటి నుంచి ఇది ట్రై చేశాను. ట్వంటీ డేస్ నుంచి వాడుతున్నాను. అది అయిపోయింది నేను ఫస్ట్ తయారు చేసింది, అంతే. ఇప్పుడు మళ్ళీ తయారు చేస్తున్నానండి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి దీని రిజల్ట్ అనేది మీరు ఖచ్చితంగా ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. నాకు కొంచెం మీ సపోర్ట్ కావాలండి. నా ఛానల్ ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరమైంది. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నా కాళ్ళ మీద నిలబడాలనుకుంటున్నాను. అందుకనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసా. చిన్నపిల్లలతో బయటకు వెళ్ళడం కుదరదు కదా, బయటకు వెళ్ళి జాబ్ చేసే సిచ్యువేషన్ లేదు. అందుకని చెప్పేసేసి యూట్యూబ్ ద్వారా ఎలా చేయాలని ఛానల్ స్టార్ట్ చేయాలని నెక్స్ట్ చెప్తాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి గల రీజన్ ఏంటన్నదని. ఇది బాగా మరగనిద్దాం. ఇలా చూసారు కదా, మనకు మొత్తం ఇలా బ్లాక్గా అయిపోతాయి. చూసారుగా, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మొత్తం బ్లాక్ అయ్యే వరకు మరిగించుకోవాలి అంతే. ఇది కొంచెం చల్లారిన తర్వాత స్ట్రెయిన్ చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని మీరు వాడుకోవడం ఫ్రెండ్స్. ఇది వాటర్ గోల్డ్ కలర్లోకి వచ్చింది. ఇలా స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం ఇది ఇలా వచ్చింది కాబట్టి దీన్ని మీరు డైరెక్ట్గా అప్లై చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏం ప్రాబ్లం ఏం ఉండదు. అంతే ఫ్రెండ్స్, ఈ ఆయిల్ వాడితే మీ stretch marks మొత్తం రిలీఫ్ అయిపోతాయి. ఇది నేను బాటిల్లో వేసుకోవచ్చు, కానీ కొంచెం వేడిగా ఉంది, గోరువెచ్చగా అయిన తర్వాత వేసుకోవచ్చు అని ఇలా వదిలేస్తాను. అంతే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.